వైకాపా ప్రభుత్వ హయాంలో పోలీసులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని పోలీసు అధికారుల సంఘ నాయకులు అన్నారు. తమకు రావాల్సిన బకాయిల కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూశామని ఆవేదన వ్యక్తం చేశారు. పదకొండో పీఆర్సీ ఇవ్వకుండా ఉద్యోగుల్ని జగన్ సర్కార్ అనేక ఇబ్బందులు పెట్టిందన్నారు. పోలీసులు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా నూతన ప్రభుత్వమైనా సకాలంలో బిల్లులు చెల్లించాలని కోరారు.
వ్యవస్థ సరెండర్ లీవ్స్ గురించి ఎంత ప్రాధేయపడాల్సి వచ్చిందో, నెలలు సంవత్సరాలు సకాలంలో రాక ఆర్థికంగా పోలీసు సిబ్బంది చాలా నలిగిపోయాము. ఎప్పుడు కూడా ఇటువంటి సందర్భం మాకు జరగలేదు. ఇంకా సరెండర్ లీవ్స్ పెండింగ్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా నూతన ప్రభుత్వంలో వీళ్ళు ఇచ్చి పోలీసుల సంక్షేమానికి ఎక్కువ కృషి చేస్తారని చెప్పి మరొకసారి మేము ఆశిస్తూ విరమిస్తున్నాం.
ఎన్డీఏ కూటమి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని సాధించి నారా చంద్రబాబు నాయుడు గారు వారి మంత్రివర్గం మా పోలీసు అధికారుల సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు ఈ పోలీసు వ్యవస్థకి సంక్షేమం ఎప్పుడైనా ఉంది అంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాత్రమే మాకు జరిగిందని మా పోలీసు వ్యవస్థ గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పోలీసు వ్యవస్థకి కావలసినటువంటి సంస్కరణల్ని, సిబ్బంది సంక్షేమాన్ని, కుటుంబ సంక్షేమానికి కూడా ఇతోధికంగా మాకు చేస్తారని చెప్పేసి సిబ్బంది అందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు.